Hello friends, welcome back to our channel. AP DSCకి సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. మెయిన్గా ఏంటంటే జస్ట్ ఇప్పుడే మనకు వేటులో కూడా అప్డేట్ అయింది. ఏంటంటే కనుక ఎవరైతే డిఎస్సికి ఎంపికైన క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి మెసేజ్లు అయితే వస్తున్నాయట. ఇక్కడ మనం చూడొచ్చు, సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరు కావాలి అని చెప్పేసి విద్యాశాఖ అయితే సమాచారం పంపింది అని చెప్పేసి ఒక అప్డేట్ ఉంది. ఎంతవరకు నిజమా ఏంటి కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం. చాలా ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఉన్నాయి కాబట్టి తప్పకుండా వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్స్ చేయండి, తప్పకుండా అందరికీ షేర్ చేయండి, సో that వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. సో మెయిన్గా ఏంటంటే మనకు టీచర్ల నియామకాలకు సంబంధించి కొత్త విధానం అయితే తీసుకొచ్చారు. ప్రీవియస్గా ఏంటంటే మనకు కట్ ఆఫ్లు కానీ మెరిట్ లిస్ట్ కానీ ఇవన్నీ కూడా ఇచ్చారు కదా, కానీ ఈసారి మనకి ఆ విధంగా అయితే లేదు. డిఎస్సి టాపర్లు కట్ ఆఫ్ మెరిట్ లిస్టులకు చెక్, నేరుగా అర్హత అభ్యర్థులకు మెసేజ్లు, రాష్ట్ర శాఖ సో ఆదేశాలు, ఏర్పాట్లపై విద్యాశాఖ కసరత్తు అని చెప్పేసి మెయిన్ అప్డేట్స్ అయితే ఆంధ్రజ్యోతి మెయిన్ ఎడిషన్లో మనం అయితే గమనించే ప్రయత్నం చేస్తున్నాము. మరి దానికి సంబంధించి ఏ విధంగా ప్రాసెస్ ఉంటుంది కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాము. అదేవిధంగా అభ్యర్థులకు సంబంధించి మెసేజ్లు అనేవి వచ్చాయా లేదా వాటన్నిటి గురించి కూడా క్లియర్గా మనం తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి, తప్పకుండా స్కిప్ చేయకండి, చివరిదాకా చూడండి. చూసుకోండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక నేరుగా అర్హత అభ్యర్థులందరికీ కూడా మెసేజెస్ అయితే వస్తున్నాయట. రాష్ట్ర శాఖ ఆదేశాలు, ఏర్పాట్లపై విద్యాశాఖ కసరత్తు. అసలు అప్డేట్ ఏంటి అని చెప్పేసి చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, డిఎస్సి టీచర్ల నియామకాల విషయంలో ఈసారి కొత్త విధానం అయితే తీసుకురావడం అయితే జరిగింది. గతంలో చూసుకున్నట్లయితే డిఎస్సికి సంబంధించిన ఫలితాలు విడుదల చేసిన తర్వాత సబ్జెక్టుల వారీగా మనకు మెరిట్ లిస్టులు కావచ్చు, ఏ కేటగిరీ పోస్టులో ఎన్ని మార్కుల వరకు కూడా అంటే కట్ ఆఫ్ ఎంత ఉంటుంది ఏంటి ఇవన్నీ కూడా ఇచ్చేవారు. కానీ ఈసారి తొలిసారిగా ఏంటంటే ఇవి ఏమీ కూడా లేకుండా, అంటే మెరిట్ లిస్ట్ కానీ కట్ ఆఫ్ కానీ ఏమీ లేకుండా డైరెక్ట్గా మీకు సెలక్షన్ లిస్ట్ అయితే వస్తుంది. దానికన్నా ముందుగా మెసేజ్ వస్తుంది, ఓకేనా. సో మెసేజ్ అయితే వస్తుంది మీకు, డైరెక్ట్ మెసేజ్ అయితే వస్తుంది. అందులో ఏంటంటే మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రండి అని చెప్పేసి ఒక మెసేజ్ వస్తుంది అనమాట. అందులో మీకు అడ్రస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. మీరు ఈ పలానా పోస్ట్కి అయితే ఎంపిక అయ్యారు, మీరైతే వెరిఫికేషన్ కోసం ఈ పలానా ప్లేస్కి అయితే రండి అని చెప్పేసి ఒక మెసేజ్ వస్తుంది. మీరైతే పట్టుకెళ్తారు కదా సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా పట్టుకెళ్ళి చూపిస్తారు. ఒకవేళ అన్నీ కూడా ప్రాపర్గా ఉన్నాయనుకోండి, అప్పుడు మీకు లిస్ట్లో అంటే ఫస్ట్ లిస్ట్ ఉంటుంది కదా సెలక్షన్ లిస్టు, అందులో మీ పేరు పెడతారు. ఒకవేళ మీరు ఇచ్చినటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా వ్యాలిడ్ లేవనుకోండి, మిమ్మల్ని తీసేస్తారు, వేరొక మనిషిని అయితే పెట్టడం జరుగుతుందన్నమాట. ఆ విధంగా లిస్ట్ 1 అయితే మనకు 1:1 నిష్పత్తి చొప్పున అయితే ఎంపిక చేసి ఇస్తాము అని చెప్పేసి వీళ్ళైతే క్లియర్గా చెప్పుకుంటూ వస్తున్నారు. ఇక్కడ దానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా చూడొచ్చు. దానికోసమే మొత్తం 16 కమిటీలను అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగిందని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ మనం చూడొచ్చు, మెగా డిఎస్సికి ఎంపికైనటువంటి అభ్యర్థులకే సమాచారం అని చెప్పేసి ఇచ్చారు. ఏపీలో 16,347 డిఎస్సి పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ హాజరు కావాలని విద్యాశాఖ సమాచారం పంపింది. బట్ ఇంకా పంపలేదండి, ఎవరికి కూడా ఇప్పటికొచ్చి ఒక మెసేజ్ కూడా రాలేదు. సో వస్తే ఖచ్చితంగా అప్డేట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ప్రభుత్వం ప్రకటించినటువంటి తేదీల్లో వెరిఫికేషన్కు హాజరు కావాలని తెలిపింది. అటు ధృవపత్రాల పరిశీలనకు అధికారులతో ప్రత్యేక బృందాలను నియమించనుంది. ఈ బాధ్యతను కలెక్టర్లకు అప్పగించింది. త్వరలోనే ఈ ప్రక్రియను ప్రారంభించే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే మొత్తంగా మనకు సెప్టెంబర్ 5లోగా కూడా టీచర్లకు సంబంధించి, అంటే కొత్త టీచర్లకు సంబంధించి పోస్టింగ్స్ కూడా ఇస్తాము అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. చూసారా? ఈ విధంగా ఏంటంటే ఇంకా మనకి ఎటువంటి అప్డేట్ లేదు. అంటే ఒక్క మనిషి కన్నా మెసేజ్ వచ్చింది అని చెప్పేసి ఎక్కడ కూడా ఎవరు కూడా చెప్పలేదు. వీళ్ళైతే మనకి ఈ విధంగా వేసుకున్నారు, ఇలా తయారయ్యారనమాట. మీడియా ఈ విధంగా తయారైంది, రాకుండానే వచ్చింది అని చెప్పేసి ఈ విధంగా ఇస్తున్నారనమాట. సో ఈ నెక్స్ట్ చూసుకుంటే డిఎస్సి సర్టిఫికేట్ల పరిశీలనకు శిక్షణ అంటే తెలిసిందే కదా, నిన్న ఆల్రెడీ అప్డేట్ చేసాము. ఏంటంటే ఇక్కడ మనకు ఏదైతే మెగా డిఎస్సికి సంబంధించి ఎవరైతే మంచి స్కోర్ తెచ్చుకొని డాక్యుమెంట్ వెరిఫికేషన్కి హాజరు కావాలో, సో వాళ్ళకి ఏంటంటే వెరిఫికేషన్ చేయడానికి ఒక టీం ఉంటుంది కదా, ఆ టీంకి సంబంధించి ఈరోజు మనకు శిక్షణ కార్యక్రమం అయితే విజయవాడలో జరుగుతుందండి. 9 గంటల నుంచి సాయంత్రం వరకు జరుగుతుంది. సో అది అప్డేట్ అయితే ఇచ్చారు, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. 50 మంది అభ్యర్థులకు ఇద్దరు అధికారులను అయితే కేటాయించడం జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. ఎంఈఓ స్థాయికి తగ్గకుండా సబ్జెక్టు నిపుణులు ఒకరు, కంప్యూటర్ ఆపరేటర్ మరొకరిని బృందంగా అయితే నియమించనున్నారని చెప్పి సో అప్డేట్ అయితే చూడొచ్చు. ఇంకో అప్డేట్ చూసుకున్నట్లయితే ఉపాధ్యాయులు కొలువు తీరే వేలాయే, పత్రాల పరిశీలనకు అధికారుల ఏర్పాట్లు అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ మనం చూడొచ్చు. ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ప్రక్రియను ప్రభుత్వం వేగవంతం చేసింది. మెగా DSC 2025 రాత పరీక్ష మార్కులు ఇప్పటికే వెల్లడించారు. మెరిట్ స్కోర్ ఆధారంగా ఈ నెల ఆఖరి వారంలో ధృవపత్రాల పరిశీలన నిర్వహించే అవకాశం ఉంది. రాష్ట్రంలోనే ఉమ్మడి కర్నూలు జిల్లాలో అత్యధికంగా 2645 పోస్టులు భర్తీ చేయనున్నట్లు నోటిఫికేషన్లో చూపించారు. ఈ పోస్టులకు గాను సుమారు 55,000 మంది అభ్యర్థులు అప్లై చేసుకొని ఎగ్జామ్స్ అయితే రాసుకున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ అలాగే ఇక్కడ మనం చూడొచ్చండి, ఇక్కడ మనకి డిఎస్సి అభ్యర్థుల సర్టిఫికేట్ పరిశీలనకు చురుగ్గా ఏర్పాట్లు. ఉమ్మడి జిల్లాలో 1208 టీచర్ పోస్టులు భర్తీ, మచిలీపట్నం నోబెల్ కళాశాలలో అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని చెప్పేసి కూడా సో అప్డేట్ అయితే చూడొచ్చు అనమాట. సో ఇక్కడ చూడొచ్చు ఏ ఏ జిల్లాలకు సంబంధించి మనకు అంటే ప్రతి జిల్లాకు సంబంధించి అప్డేట్స్ అయితే చూడవచ్చు అనమాట. సో సేమ్ అప్డేట్ అయితే ఇక్కడ కూడా మనం గమనించడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ అలాగే ఇక్కడ చూడొచ్చు సేమ్ అదే అప్డేటు. సో సేమ్ అప్డేట్ అనమాట. సో ఏ జిల్లాకు సంబంధించి ఆ జిల్లా వాళ్ళకైతే ఈ విధంగా అప్డేట్స్ అయితే చూడవచ్చు. ఈ విధంగా కొత్త విద్యా విధానం అయితే తీసుకురావడం జరిగింది. ఎటువంటి కటాఫ్స్ ఏమీ లేకుండా డైరెక్ట్గా మీకు ఏదైతే డైరెక్ట్ లిస్ట్ 1 ఉంటుందో దాన్ని అయితే రిలీజ్ చేస్తారు. అంటే ఎవరికైతే జాబ్స్ వచ్చాయో వాళ్ళకి మాత్రం మెసేజెస్ అయితే పంపిస్తారు, అందరికీ కూడా పంపించమని చెప్పేసి చెప్తున్నారు. ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మేబీ మనకు వెరిఫికేషన్స్ ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత అప్పుడు మెరిట్ లిస్ట్ అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ చాలామంది ఏమంటున్నారంటే ముందు మెరిట్ లిస్ట్ ఇవ్వండి, తర్వాత మీరు ఏదైనా చేసుకోండి అని చెప్పి చాలామంది అభ్యర్థులు అయితే అడుగుతున్నటువంటి పరిస్థితి. నెక్స్ట్ డిఎస్సి నియామకాలపై కసరత్తు, ఖాళీల వివరాలు పంపాలన్న ఉన్నతాధికారులు, పోస్టుల భర్తీతో బదిలీ అయిన రిలీవ్ కాని వారికి ఊరట, కట్ ఆఫ్ మార్కులపై అభ్యర్థుల్లో టెన్షన్, మిగిలిన ఖాళీల్లో విద్యా వాలంటీర్లకు ఛాన్స్ అని చెప్పేసి కూడా ప్రధానమైనటువంటి అప్డేట్ అయితే మనం చూడొచ్చు. అంటే ఇంకా మిగులుతాయా ఏంటి? సో వేకెన్సీస్ ఒకవేళ మిగిలితే మనకు విద్యా వాలంటీర్లు నియమిస్తారా? సో ఇక్కడ మనకు అదొక పాయింట్ అయితే ఇచ్చారు. దానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ అయితే లేదు, మరి చూడాల్సి అయితే ఉంది. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఒక పాయింట్ అయితే ఇచ్చారు. ర్యాంక్ కార్డు మార్కుల ఆధారంగా, ర్యాంక్ కార్డులో వచ్చిన మార్కుల ఆధారంగా ఉపాధ్యాయ ఉద్యోగం వస్తుందా రాదా, ప్రభుత్వం మెరిట్ రోస్టర్ ఆధారంగా ఎన్ని మార్కులకు కట్ ఆఫ్ రావచ్చు అనే ఆందోళనలో అభ్యర్థులు సో తలమునకలైతే అవుతున్నారు. మరోవైపు సోషల్ మీడియాలో కట్ ఆఫ్ మార్కులపై వస్తున్న పోస్టింగ్లతో కొందరిలో ఆశలు, సో మరికొందరిలో నిరాశ అయితే వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. రేపటిలోగా మెరిట్ లిస్ట్ కూడా విడుదల చేసే అవకాశం ఉంది. మెరిట్ లిస్ట్ రాదని చెప్పేసి అంటున్నారు, మళ్ళీ ఇప్పుడు మెరిట్ లిస్ట్ రేపటిలోగా వస్తుందని చెప్పేసి అంటున్నారు. ఒక్కొక్క పేపరు ఒక్కో విధంగా వాళ్ళ ఇష్టానుసారంగా అయితే వేసుకుంటున్నారు. నిన్న మరీ దారుణంగా ఎన్టీవీలో అయితే ఆల్రెడీ వెబ్సైట్లో మెరిట్ లిస్ట్ అయితే వచ్చేసింది, డౌన్లోడ్ చేసుకోండి అని చెప్పేసి వాళ్ళైతే డైరెక్ట్గా టీవీలో స్క్రోలింగ్ అయితే వేసినటువంటి పరిస్థితి. వాళ్ళ వెబ్సైట్లో పెట్టుకున్న ఎన్టీవీ వాళ్ళు పెట్టుకున్నారు, సూర్య వాళ్ళు కూడా వాళ్ళ వెబ్సైట్లో క్లియర్గా ఇచ్చారు. ఏంటంటే మీకు వెబ్సైట్లో పెట్టేశారు, డౌన్లోడ్ చేసేసుకోండి అని చెప్పేసి ఆ విధంగా వేసేసారనమాట. వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళైతే వ్యవహరిస్తున్నారనమాట. ఎవరికి కూడా క్లారిటీ లేకుండా పోతుంది. సో ఖచ్చితంగా కన్వీనర్ గారు ఒక ప్రెస్ నోట్ ఇచ్చినట్లయితే కనుక సో ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో డిఎస్సి వాళ్ళు, సో వాళ్ళందరికీ కూడా ఒక క్లారిటీ వస్తుంది. న్యూస్ పేపర్లు కానీ, న్యూస్ క్లిప్పింగ్స్ కానీ, లేదా టీవీలో వస్తున్నటువంటి న్యూస్ కానీ, సో దేన్ని కూడా నమ్మలేని పరిస్థితుల్లో ఇప్పుడు అభ్యర్థులు అయితే ఉన్నారు. కాబట్టి సో కన్వీనర్ గారు ఏదైనా ప్రెస్ నోట్ ఇవ్వాలి, లేదంటే ప్రెస్ ముందుకు వచ్చి ఏదో ఒకటి మాట్లాడాల్సిందిగా చాలామంది అయితే కోరుతున్నారు. సో ఈ విధంగా అయితే అప్డేట్ అయితే ఉంది ఫ్రెండ్స్, గమనించాలి. అండ్ అలాగే ఇక్కడ మనం చూడొచ్చు, కర్నూలుకు సంబంధించి డిఈఓ ఏం చెప్తున్నారంటే ప్రజెంట్ అయితే జిల్లా వారీగా ఉన్నటువంటి ఖాళీలన్నీ కూడా మేము గుర్తిస్తూ ఉన్నాము. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తాం, మొత్తం వేకెన్సీస్ అన్నీ కూడా రోస్టరు, మెరిట్, కట్ ఆఫ్ అన్నీ కూడా చూసుకొని ఫిల్ చేసేస్తాము. డిఎస్సిలో ప్రకటించినటువంటి పోస్టులు భర్తీ చేశాక మిగిలిన ఖాళీలను విద్యా వాలంటీర్ల ద్వారా భర్తీ చేస్తామని చెప్పి ఈ డిఈఓ గారు అయితే చెప్పడం జరుగుతుంది. మరి చూడాల్సి ఉంది ఎంతవరకు జరుగుతుంది ఏంటని చెప్పి. సాక్షిలో చూస్తే నేడో రేపు డిఎస్సి మెరిట్ లిస్టు, మళ్ళీ ఇక్కడ మళ్ళీ మెరిట్ లిస్ట్ అంటాడు ఏంటి? సో వీళ్ళకి బ్రెయిన్ అసలు పనిచేస్తుందో లేదో ఏం అర్థం కావట్లేదు. సో వాళ్ళేమో మెరిట్ లిస్ట్ అయితే ఇవ్వము, డైరెక్ట్గా సెలక్షన్ లిస్ట్ ఇస్తామని చెప్పేసి అంటుంటే, వీళ్ళేమో వీళ్ళ ఇష్టానుసారంగా మెరిట్ లిస్ట్ నేడో రేపో అని చెప్పేసి డైలీ అదే అప్డేట్. ఒక 3 రోజుల నుంచి చూడండి, డైలీ ప్రతిరోజు కూడా ఈరోజు లేదా రేపు, నేడు రేపు మెరిట్ లిస్ట్ అని చెప్పేసి ఇచ్చేస్తున్నటువంటి పరిస్థితి. సో డిఎస్సి అభ్యర్థుల మెరిట్ జాబితాను 1-2 రోజుల్లో ప్రకటించేందుకు పాఠశాల విద్యాశాఖ ఏర్పాట్లు చేసింది. ఈ జాబితాలో ఉన్న వారిలో ఎవరికైనా అన్ని సర్టిఫికేట్ సక్రమంగా లేకపోతే ఆ తర్వాత ఉన్న వారిని పరిగణలోకి తీసుకొని పోస్టింగ్స్ ఇస్తారంటే ఒకవేళ సరైన డాక్యుమెంట్ సబ్మిట్ చేయని పక్షంలో నెక్స్ట్ ఉన్న క్యాండిడేట్ని అయితే వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. కొత్త టీచర్లు వచ్చే నెల 5 నాటికి విధుల్లో ఉండే విధంగా విద్యాశాఖ కసరత్తు కూడా చేస్తుందని చెప్పి అప్డేట్ అయితే చూడొచ్చు. సేమ్ అప్డేట్ నెక్స్ట్ పేపర్లో అయితే మనం చూస్తున్నాం, సేమ్ అప్డేట్ అనమాట. ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే పోస్టు ఎంపిక ప్రాధాన్యతను అభ్యర్థులకే ఇవ్వాలి. సో కొంతమంది మేధావులు ఏం చేశారంటే ఇక్కడ ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉన్నాయి కదా అని చెప్పేసి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎస్జిటి కింద ఇచ్చి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి సెకండ్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళకి ఏం జరుగుతుంది, ఎస్జిటి పోస్ట్ వచ్చేస్తుంది, స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఏమవుతుంది, ఎస్ఏ పోస్ట్ వచ్చినప్పటికీ కూడా ఎస్జిటికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడంతో వాళ్ళకి ఎస్జిటి పోస్టే ఇస్తారు, ఎస్ఏ పోస్ట్ అనేది పోతుంది. ఎస్ఏ పోస్ట్ చూసుకున్నట్లయితే ఎస్జిటితో కంపేర్ చేసుకుంటే శాలరీ చాలా బాగుంటుంది. సో చాలా బాగుంటుంది అనమాట. బట్ ఏంటంటే వాళ్ళకి సో అర్థం కాక ఫస్ట్ ఎస్జిటి ప్రిఫరెన్స్ పెట్టుకున్నారు, తర్వాత ఎస్ఏ పెట్టుకోవడంతో ఈ విధంగా వాళ్ళైతే లాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి ఒకసారి మళ్ళీ పోస్ట్ ఎంపిక ప్రాధాన్యతను మళ్ళీ అభ్యర్థులకే ఇవ్వాలి అని చెప్పి ఈ విధంగా కొంతమంది అయితే కోరడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు వైఎస్ఆర్సీపీ అని చెప్పేసి ఈ విధంగా ఇచ్చారనమాట. సో అదైతే మేము చేయమని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి చూడాల్సింది ఏం చేస్తారు ఏంటని చెప్పి. సో అవకాశం ఇస్తే బాగుంటుందని చెప్పి చాలామంది అయితే అనుకుంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో కాబట్టి తప్పకుండా అందరికీ వీడియోని షేర్ చేస్తే వాళ్ళందరికీ కూడా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. సో ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయి ఏంటి కింద తెలియజేసే ప్రయత్నం కూడా చేయండి. Okay, thank you.